హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా సప్త శనివారాల్లో ఐదవ వారం అండి. ఎలా పూజ చేసుకుంటున్నాను ఏంటని మీకు అందరికీ చూపిద్దామని వీడియో తీశాను. ఇంకా ముందుగా అయితే ఇల్లంతా శుభ్రం చేసేసుకొని, గ్యాస్ అంతా శుభ్రం చేసేసుకొని బొట్లు అవి పెట్టుకున్నాను. ఇంకా నిన్న శుక్రవారం రోజే పూజకు కావాల్సిన మామిడాకు, ఇంకా అరటి పండ్లు, కొబ్బరికాయ, పసుపు, కుంకుమ పువ్వులు అన్నీ తెచ్చి పెట్టుకున్నానండి. ఇంకా ఉదయాన్నే లేసేసి చక్కగా ఇంటి ముందు అయితే శుభ్రం చేసేసుకొని ముగ్గులు పెట్టుకున్నానండి. తులసి కోట దగ్గర కూడా దీపం పెడతాం కదా అని చెప్పేసి శుభ్రం చేసేసుకొని చక్కగా బొట్లు అవన్నీ పెట్టుకున్నాను. నాకు ఇంక ఈ పనులన్నీ అమ్మే అమ్మ ఉన్నారు కాబట్టి అమ్మ చేసేస్తారండి. ఇంకా దేవుడి పాటలు పెట్టుకొని వింటాం. మేమైతే పూజ పని స్టార్ట్ చేసాము. చక్కగా ఇంకా అలంకరణ అయితే అయిపోయింది దేవు స్వామివారికి. నేనైతే ఇంకా పూర్తి డీటెయిల్తో అయితే వీడియో తీయలేదండి. అక్కడక్కడ మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ వీడియో మాత్రమే తీసానండి. ఎవరికన్నా పిండి ప్రమిదలు ఎలా చేయాలి, అసలు పూజ ఎలా స్టార్ట్ చేయాలి ఏంటని చెప్పేసి ఎవరికన్నా కావాలి అంటే చెప్పండి. నేను పూర్తి వీడియో తీసేసి మీకు మీకు అప్లోడ్ చేస్తానండి. వీడియో తీసి పెడతాను. కామెంట్ చేయండి నాకు మీకు కావాల్సింది. ఇంకా నేనైతే ముందుగా విఘ్నేశ్వరుడికి అయితే పూజ చేసుకున్నానండి. ఆయన ఆయనకైతే తాంబూలం సమర్పించేసి బెల్లం మొక్క నైవేద్యం పెట్టేసి హారతి ఇచ్చేసాను. ముందు విఘ్నేశ్వరుడికి పూజ చేసుకుంటే ఎటువంటి ఆటంకాలు ఉండవండి. ఆయనకు పూజ చేసుకున్న ఆయన ఈ పూజలో నాకు ఎటువంటి ఆటంకం లేకుండా నువ్వే దగ్గరుండి చూసి నడిపించి విఘ్ విఘ్నేశ్వరుడు అని చెప్పి దండం పెట్టుకొని పూజ అయితే స్టార్ట్ చేశాను. అలాగే నెక్స్ట్ విఘ్నేశ్వరుడిది అయిపోగానే వెంటనే శనీశ్వర స్వామికి కూడా దండం పెట్టుకోవాలండి. తర్వాత ఇంకా వెంకన్న బాబుకి యథావిధిగా పూజ చేసుకోవాలి. ఇంకా వెంకన్న స్వామికి ఏడు వారాలు పూజ చేసుకున్నప్పుడు చక్కగా ఏడు ఉండేలాగా చూసుకోవాలండి. ఇంకా పూజ అయితే అవుతుంది. చక్కగా మా వారు ఇంకా కొబ్బరికాయ కొట్టారు. ఆయనే దగ్గరుండి ఈ వారం చక్కగా పూజ చేశారండి. ఏడు ఉండేలా అంటే అగరబత్తులు ఏడు ఉండాలండి, కర్పూరం ఏడు ఉండాలి. నేనైతే ప్రతిదీ ఆయనకి ఏడు సంఖ్య ఇష్టం కాబట్టి ఏదైనా సరే ఏడు ఉండేలా చూసుకుంటానండి. ఏడు సంఖ్య అంటే ఆయనకి చాలా చాలా ఇష్టము. ఇంకా ఉదయం పూజ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. ఇంకా సాయంత్రం పూజకైతే రెడీ అవుతున్నాము. ఇంకా ఓ పక్క అయితే మా వాడైతే ఏడుస్తున్నాడు అనమాట, వాడిని ఎత్తుకొని కూర్చోవాలి. ఇంకా మా వారైతే ఒక సైడ్ అయితే ఇంకా సాయంత్రం పూజకి అయితే స్టార్ట్ చేశారు, ఆయన చేస్తున్నారు. నేనైతే ఒక సైడు ఇంకా ఆయనకి స్వామివారికి సాయంత్రం చక్కెర పొంగల్ నైవేద్యం పెట్టుకుంటానని చెప్పేసి అనుకున్నాను. ఇంకా నేను ఒక పక్క నైవేద్యం ప్రిపేర్ చేస్తుంటే ఇంకా మా వారైతే దీపారాధన చేస్తున్నారు. ఇంకా ఇంట్లో ఆయనే ఉన్నారు కదా, యజమాని ఉన్నప్పుడు యజమానితో దీపారాధన చేస్తే చాలా మంచిదని చెప్పేసి ఆయనతోటే చేయిస్తున్నాను. నాకైతే ఫస్ట్ వారం ఈయనే ఉన్నారు, రెండో వారం మూడో వారం కూడా ఉన్నారు, నాలుగో వారం ఆఫీస్ పని మీద క్యాంప్కి వెళ్ళాల్సి వస్తుంది, వచ్చి వెళ్ళారండి. ఇంకా నాకు ఇంకా ఐదో వారం ఇక్కడ ఉన్నారు కదా అని ఇంకా రెండు పూటలు ఆయనతోటే చేయించాను. ఫస్ట్ వారం ఆయనే చేశారు, రెండో వారం దేవుడికి సంబంధించిన పని అంతా చేశారండి.
ఇంకా సాయంత్రం కూడా దేవుడి పాటలు పెట్టుకొని ఇంకా పూజ చేస్తున్నాము. స్వామివారికి అయితే నివేదన సమర్పిస్తున్నారు, నైవేద్యము. ఇంకా నెక్స్ట్ అయితే నాకైతే చూడండి ఇప్పుడు అద్భుతం అండి. సాయంత్రం పూజ అంతా అయిపోయిన తర్వాత నాకు అతిథులు వచ్చే ముందు నేనైతే వీడియో తీసుకుంటాను.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద.
ఇది నాకు అలవాటైపోయింది నాలుగు వారాల నుంచి. చూడండి దేవుడు అసలు జ్యోతి స్వరూపంగా ఎంత దర్శనమిచ్చారో నాకు. మీ అందరికి కూడా ఆ దర్శన భాగ్యం కలగాలని మెయిన్ ఆ ఒక్క థాట్తో వీడియో తీశానండి.
అబ్బా, ఎంత బాగుందో
చూడండి నిజంగా స్వామివారు ఎంత చక్కగా దర్శనమిచ్చారు, అసలు నేను మాటల్లో చెప్పలేకపోతున్నానండి. నిజంగా రెండు కాళ్ళు రెండు కళ్ళు సరిపోలేదండి నాకు, అసలు మాట కూడా తడబడిపోతుంది ఆయన చూసి. నిజంగా ఎంత ఆనందంగా ఉందండి. నేను ఎన్ని జన్మల పుణ్యం చేసుకుంటేనో అంత అదృష్టం అయితే మనకు దక్కుతుందండి. మా వారు, నేను, నా పిల్లలు, అమ్మ అయితే అసలు ఎంత సంతోషం ఇచ్చామో. నాకు నాలుగు వారాల నుంచి కూడా నాకు దర్శనం ఇస్తున్నారండి. ఇంతకన్నా ఇంకేం కావాలండి. నేనైతే ఉదయం అనుకుంటానండి, పూజ చేస్తే నాకైతే పూజలో ఎటువంటి లోటు లేకపోతే నీకు స్వామి నేను బాగా చేశాను అనుకుంటే నాకు ఏదో విధంగా దర్శనం అయితే కల్పించు తండ్రి అని దండం పెట్టుకుంటాను.
వస్తాడు వస్తాడు. ఇగో ఓకే, మామూలుగా వస్తుంది వస్తుంది. అగో వెనకలు వస్తాడు చూడు వస్తుంది.
అలాగే స్వామివారు దర్శనం ఇస్తారండి. ఇంకా ఇదండి వీడియో. మీకు నచ్చితే అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.